హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను ఒక ట్రావెల్ సేఫ్ రెసిపీ మీకు తయారు చేసి చూపిస్తున్నాను. వంకాయ రెసిపీ అన్నమాట. అంటే దీన్ని నువ్వుల వంకాయ, నూనె వంకాయ అని కూడా పిలుస్తారు, నూల వంకాయ అని కూడా అంటారు. నువ్వులని నూల వంకాయ అని కూడా పిలుస్తారు. ఇది 2-3 రోజుల దాకా పాడవ్వకుండా ఉంటుందండి. మనము ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయట పెట్టినా కూడా పాడవ్వదు. అయితే ఈరోజు మంచి ముళ్ళ వంకాయలు దొరికాయి. చారలు చారలుగా ఉండే ముళ్ళ వంకాయలు దొరికాయి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా అరుదుగా వస్తూ ఉంటాయి, తరచూ వస్తూ ఉంటాయి హైదరాబాద్లో. వీటితో నేను చేస్తూ ఉన్నాను. అయితే నీళ్ళల్లో వేసి కాస్త ఉప్పు వేసి పక్షాలుగా కొయ్యాలి, అంటే 4 భాగాలుగా కోసుకోవాలి. చూడండి, అలా కోసుకోవాలి. లేతగా ఉన్నాయి, మరీ తొడిమేదాకా కోయొద్దండి. ఆఖరి వరకు వచ్చేసరికి ఆపేసేయండి. మరీ లాస్ట్ వరకు కోస్తే అవి విరిగిపోతాయి అన్నమాట. అయితే ఈ వంకాయలతో నేను ఈరోజు స్టఫ్డ్ వంకాయ అన్నమాట. దీన్నే rayalaseemaలో ముఖ్యంగా కర్నూలు జిల్లా ఇటువైపు చేస్తారు ఈ వెరైటీ. అయితే జొన్న రొట్టెలోకి ఎక్కువగా చేస్తూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే వీటిలో ఏమేం వేయాలి, ఎలా చేసుకోవాలనేసి చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించేసి ఒక మందంపాటి గిన్నె కానీ కడాయి కానీ ఇలా ట్రైప్లై వెజల్ కానీ ఏదో ఒకటి పెట్టాలి. అందులో మొదటగా ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. అంటే ఒక కప్పుతో కొలుచుకోండి, దేనితోనైనా కొలుచుకోండి. పల్లీలు ఎన్ని వేసామో చూసుకోవాలి. 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర. పల్లీలు ఎన్ని వేసామో దానికి రెండింతలు నువ్వులు వేసుకోవాలి. అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి కట్ చేసి అది కూడా వేసేసి బాగా మనకు స్మెల్ వచ్చేదాకా, మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. హైలో పెట్టకండి, ధనియాలు నువ్వులు అన్నీ మాడిపోతాయి. ఎండుమిరపకాయలు కూడా హైలో పెడితే మాడిపోతాయి. ఆ తర్వాత కొంచెం చింతపండుని తీసుకుని అందులో వేయాలి. అది కూడా పుల్లగా అవుతే ఈ రెసిపీ బాగుండదు, తగినంత పులుపుగా ఉండాలి. 4-5 రెబ్బలు చింతపండు వేసేసి కొంచెం నూనె చింతపండు మీద వేసేసి వేయించండి. చింతపండు బాగా వట్టిగా అవుతుంది, బాగా వేగుతుంది. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసి ఆరబెట్టుకోవాలి. బాగా ఆరబెట్టిన తర్వాతనే మనము మిక్సీకి పట్టుకోవాలి. ఇది మసాలా అన్నమాట. అయితే ఆరబెట్టకుండా వేడిగా వేస్తే మనకు మిక్సీలో ఆయిల్ వచ్చేస్తుంది. తర్వాత ఆరిన తర్వాత మిక్సీకి పట్టుకోవాలి. బాగా మెత్తగా అవ్వాలండి. మనము మిక్సీకి వేసేటప్పుడు బెల్లం మస్ట్ అన్నమాట ఈ రెసిపీకి. బెల్లము, ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ పొడి చేసి పెట్టుకున్న తర్వాత మనము చాలా రోజుల వరకు కూడా నిలువ ఉంటుంది. బయట పెట్టినా కూడా నిలువ ఉంటుందండి. ఎక్కువ రోజులు 6 నెలలు అలా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో డబ్బాలో తీసి ఉంచేసుకోవచ్చు. వేరే కర్రీస్ కూడా వాడుకోవచ్చు. ఇందులో కొంచెం పసుపు వేసాను, కొంచెం ఇంగువ కూడా వేసాను. అన్నీ కలిపి మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. భలే టేస్టీగా ఉంటుందండి ఈ నువ్వుల పొడి. ముఖ్యంగా ఏదైనా దొండకాయ కర్రీ, వంకాయ కర్రీ, ఈవెన్ గోకరకాయ అంటే చౌళ్ళకాయ, మట్టికాయ అంటాం కదా, ఆ కర్రీ కూడా కొంచెంగా వేస్తే చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా పొడి ఒకటి తయారు చేసుకోవాలి. ఆ తర్వాత వంకాయలు మనము పక్షాలుగా కోసి పెట్టుకున్నాం కదా, ఒక్కొక్క వంకాయ తీసి నింపుకోవాలి, స్టఫ్ చేయాలి. ముక్కాలు భాగం వరకు మనకు స్టఫ్ చేస్తే సరిపోతుంది. ఒక్కొక్క వంకాయ అలా స్టఫ్ చేయాలి. ముఖ్యంగా ఈ వంటలో, ఈ రెసిపీలో మనము నీళ్ళ అవసరము ఉండదు. నీళ్లు వాడకుండా ఈ రెసిపీ చేసుకుంటాం. అందుకనే ఇది 2-3 రోజుల దాకా నిల్వ ఉంటుంది. మనము ట్రైన్కు తీసుకువెళ్తే కూడా చపాతీలు, జొన్న రొట్టెలు ఇలాంటివి హాయిగా 2 రోజులు తినేసేయచ్చు. మా అమ్మ నాన్న అయితే ఎప్పుడు ట్రైన్ జర్నీ చేసినా ఈ నూల వంకాయనే తీసుకెళ్తారండి. ఇలా స్టఫ్ చేసుకోవాలి చూడండి. మనం నీళ్ళలో పెట్టింటాం కదా, ఆ నీళ్లు కూడా విదిలిచ్చి వేస్తే ఉన్న నీళ్లు కూడా కిందికి వెళ్ళిపోతాయి. ఇలా స్టఫ్ చేసుకోవాలి, బాగా నింపుకోవాలి. చాలా ఈజీగా అనిపిస్తుంది కానీ కొంచెం టైం అయితే పడుతుంది. అన్నీ వేయించుకోవాలి కదా. మన దగ్గర అన్నీ వేయించిన వస్తువులు ఉంటే ఓన్లీ మిక్సీకి వేసుకోవడమే తరువాయి. ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. స్టఫ్ చేసిన వంకాయలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించేసి అదే ట్రైప్లై వెజల్ పెట్టాను. దీనికి మొదట ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేశాను. చూడండి, 4 టేబుల్ స్పూన్లు ఇంత పడుతుంది. మామూలు కర్రీ కంటే కొంచెం ఎక్కువగా పడుతుంది. స్టఫ్డ్ కదా, బాగా ఆవిరికి ఉడుకుతుంది. మనము కుక్కర్లో పెట్టి చేయాల్సిన అవసరం లేదు. ఆవిరికి అంటే మూత పెడితే ఆ వేడికి ఉడకాలన్నమాట. బాగా కుక్ అవుతుంది. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతూ రావాలి. ఇట్లా వెడల్పాటి వెజల్ అయితే భలేగా 10 నిమిషాల్లో ఈ కర్రీ అయిపోతుంది. అంటే మంచిగా ఉడకడం. అలా అన్నీ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒక్కొక్క వంకాయ మీద కొంచెం కొంచెం డ్రాప్స్ ఆయిల్ పడేలా చూసుకోవాలి.
మరి ఒక 1.5 స్పూన్ అయితే వేసుంటాను. ఒక 5 to 6 spoons మనకు నూనె పడుతుంది. ఇంకాస్త ఎక్కువ వేసే వాళ్ళు కూడా ఉంటారు, నేనైతే ఇంతనే వేస్తానండి. చాలా బాగుంటుంది, కరెక్ట్గా సరిపోతుంది. వంకాయకు ముఖ్యంగా ఎక్కువ నూనె అవసరం ఉండదు. ఆ తర్వాత సిమ్ములో పెట్టేసి మనము ఉడికించుకోండి, మగ్గబెట్టుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసి అన్నీ ఉల్టా పల్టా చేయాలి, ఒక్కొక్కటి తిప్పుతూ రావాలి. అప్పుడే కింద వైపు పై వైపు మొత్తం కాలుతుందన్నమాట వంకాయ. వంకాయ ఇలా మగ్గటానికి ఎక్కువసేపు పట్టదండి, 10 నిమిషాల్లో ఈ కర్రీ అయిపోతుంది. మనకు ఈ పొడి ప్రిపరేషను, స్టఫింగ్ ప్రిపరేషనే కొంచెం 10-10 నిమిషాలు టైం పడుతుంది. వంకాయలు కోసుకోవడం ఒక టైము ఇలా అన్నమాట. అయితే చేసిన తర్వాత ఈ టేస్ట్ ఉంటుంది వేరే లెవెల్ అండి, అంత బాగుంటుంది. ఎవరైనా ఇలా బెల్లం వేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం పొడి మిగిలించుకొని అది కూడా పైన చల్లేసేయాలి. చల్లేస్తే మనకు తినేటప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఈ రెసిపీకి ముఖ్యంగా గార్లిక్ కానీ ఆనియన్స్ కానీ వాడము. అవి వాడితే నెక్స్ట్ డేకి మంచి వాసన రావు. చెడిపోకున్నా కూడా మనకు ఒక రకమైన వాసన వస్తుంది. మన డబ్బాలో మూత పెట్టినప్పుడు గార్లిక్ కానీ ఆనియన్ కానీ వేసిన కర్రీస్ ఇందులో వేయం కదా, చాలా బాగుంటుంది టేస్ట్. రెసిపీ అంతా అయిపోయింది చూడండి, మెత్త మెత్తగా భలే ఉడికాయి. మా ఇంట్లో మా అమ్మ 2-3 కిలోలు చేసేదండి, అంత అద్భుతంగా ఉండేది ఈ రెసిపీ. మా నాన్నకు చాలా ఇష్టము. మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ నూల వంకాయ ఎలా ఉందో కామెంట్స్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.